చూడండి ఫ్రెండ్స్.
ఏ ప్రభు.
అక్కడ పిల్లలతో సరదాగా ఆడుకుంటున్నాడు ఆయన.
ఇంగ్లీష్లో అడగా.
అట్లేదా?
మనకి స్వతంత్రము
ఎప్పుడు వచ్చింది?
చెప్పండి.
2019.
I not, I not.
Not
1947.
2947.
అట్లా కాదా?
2900 అంటే ఇప్పుడే 2025 ఇంకా.
ఛే! నేను చెప్తా వినండి.
వింటున్నా, చెప్పు.
2000.
రావట్లేదా?
నోటు రాదు అది. చెప్పు, చెప్పు.
దంతా వేరే చెప్పున్నా.
నాన్న, మనకి ఎవరు స్వతంత్రము తెచ్చిపెట్టిండేది?
ఏం తెలు, గాంధీ తాత.
చెప్పండి, చెప్పండి, చెప్పండి.
గాంధీ తాత వేడి వేడి చేసుకుని పోతాడు గాంధీ తాత.
నాన్న, గాంధీ మా
గాంధీ.
మహాత్మా గాంధీ.
శుభ్రత.
పరిశుభ్రత. చెత్త బండి వచ్చింది.
అవునండి.
మరుగుదొడ్డి ఉపయోగించండి.
చెత్తని క్లీన్ చేద్దామండి.
అవును.
ఇది ముందు కాలంలో చెత్త వేయకండి.
చెత్త వేయకండి.
పనిలో పరం భద్రత, పరిశుభ్రత.
మరి గల్లీలో.
పరిగెల్లితో పరిశుభ్రత.
నాన్న, వివేకానంద స్వామి ఏం చేశాడు చెప్పండి.
నాకు తెలుసు.
వివేకానంద స్వామి.
ఎన్ని పేర్లు?
నాన్న.
నాకు తెలుసు, చెప్పు నువ్వే.
వేరే అడుగు.
ఏం అడగద్దు.
నాకు మీట పిలుచు.
నాకు వచ్చేట్లు అడుగుతావు. పిల్లలు చదువు రాదు, నువ్వు అన్ని అట్లా పడతావు. వేరే చోపు ఏమన్నా.
కాదన్న, ABCD
26.
Okay.
తాగి సరదాగా మాట్లాడుతుంటే ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, ఎట్లా మాట్లాడుతున్నారు.
ఏయ్, కొట్టు సపోర్ట్.
బాయ్, బాయ్. 26 అక్షరాలు. అ, ఆ, అ, ఆలు అన్నాడు.
అలా.
31.
ఓకే.
ఇంకా
ఏబిసిడీలు
నగదు.
నగవు నాలుగు విధాల,
నగదు. విన్
నన్ను చెప్పు.
చెప్ప.
నగవు నాలుగు విధాల చేటు
జిలేబీ ఏబిసిడీలో ఒకటి,
నగ నాన్న
జిలేబీ ఏబిసిలో సన్నది పెద్ద ఏబిసిలో.
సన్న ఏబిసిడీలో, పెద్ద ఏబిసిడీలో, ఇంకా
పవన్ ABCD 5 సర్వీలు.
సైడ్ సైడ్ బండి
బండ చూడండి.
కానీ బండి చేయిస్తాం మనము,
యూట్యూబ్లో ఇస్తా గుర్తుండే.
గౌరవం.
అలా జ్ఞానోదయం పెంచుతున్నాడు ఆయన, పిల్లలకి చదువు నేర్పిస్తున్నాడు.
గౌరవిస్తాం, పెద్దల్ని గౌరవిస్తాం. ఎవరు
ఎవరైతే మీ దాంతో మిస్ పెట్ట.
నాన్న
బాగా సరిపోయినారు.
గౌరవంగా బతికి గౌరవంగా చదివి విద్యార్థులు, ఈనాటి విద్యార్థులే
చాలా చెప్తావు చెప్పిందా?
రేపటి పౌరులు.
ఎవరు వింటారు ఈడ?
వద్దురాడు ఎన్నిసార్లు చెప్తాడు.
దేశం బాగుంటే
వేరేది అడగాలి నువ్వు.
వేరే అడగాలమ్మా. ఫస్ట్ ఆ రోజు చెప్తే ఎవరు వింటారా? ఇంటికి పోతాం మేము.
అడుగుతాము.
నువ్వు అడిగితే మేము జవాబు చెప్తాము.
నర్సా పొద్దాక అదే అడిగితే ఇంటి
కాదన్నా ఇంగ్లీష్ పరిపాలన ఎట్లా ఉండేది, బ్రిటిష్ పరిపాలనలో ఎట్లుండేది?
ఏంటంటే బలబలా
కావాయ్ లే, నువ్వు పుట్టుకోకున్నప్పుడు నీకేం తెలియనప్పుడు ఎందుకు అడుగుతున్నావు అడగనలా. నీకు పుట్టినవలే బ్రిటిష్ వీరు పరిపాలన.
వదిన పోలా.
బ్రిటిష్ పరిపాలనలో మనం భారతీయులు ఎట్లా ఉండేవాళ్ళు?
నరేష్ చూడ ఓసారి చెయ్యి నువ్వు కూడా.
నీకు వచ్చి పోతే నీకు
ఇంట్లోకి వచ్చి బూతిని సిగరెట్ తాగిపోతారు, లేకపోతే బీరేస్తారు.
వద్దురా బిర్యానీ తిని బీర్ తాగి పనుకొని పోయే వాళ్ళంతా.
కందుకూరి వీరేశం పంతులు గారు ఏం చేశారు?
నువ్వు అన్నీ ఎక్కెక్కడ వాడిని అడుగుతావా?
ఏం చేయలేదు.
ఏం చేయలేదా?
నువ్వు పక్కన డ్యాన్స్ చేద్దాం.
కందుకూరి వీరేశలింగం ఏం చేయలేదంట పో.
పదండి, మీరు చప్పట్లు కొట్టు.
తిను
నువ్వు తెచ్చుకున్నావు తిను, నువ్వు తినొచ్చు అబ్బా.
నాన్న,
నాకు వద్దు వెంకీ, పాపం
నాన్న
తిన్నాను. ఎత్తుకోబాయ్
తిను.
వద్దులే.
అది పెట్టిపోతే ఎవరు నువ్వు తెచ్చుకున్నావు తిను.
నీరు సింగినికి.
రొంచ పాటు
అడుగు బాయ్.
మళ్ళీ.
ఫుల్ వీడియో చూడండి ఇది ఫ్రెండ్స్.
उधर है.
కేఎల్ రాహుల్.
క్వశ్చన్లు అడుగుతున్నాడు పెద్ద ఆయన పిల్లలని.
ఏ ఢిల్లీకి నరేంద్ర మోడీకు.
నైట్ మూడ్ ఇది.
నరేంద్ర మోడీ.
नरेंद्र मोदी को है, ఇక్కడ नहीं है, उधर है.
వీడు బాగా మాట్లాడతాడు కదా వాడు. మధ్యలో ఉన్నాడు, బాగా మాట్లాడతాడు వాడు.
లెక్కెత్తాడు తుస్సు.
మనకి రాయలసీమకి రాష్ట్రాలు ఎన్ని ఉన్నాయి?
12.
విభజించి చెప్పండి.
12.
12 తప్పు.
22.
తప్పు.
ఒకటి.
తప్పు.
మళ్ళీ ఎన్ని ఉన్నాయి?
రాదు.
ఏ వస్తుందా తెలుసా ఇప్పుడు?
మన రాయలసీమ డిస్టిక్ లో తెలంగాణ ఎస్ఎల్.
మాకు అది అన్ని వద్దు, ఎన్ని ఉన్నాయి చెప్పు.
నాలుగే.
నాలుగేనా?
ఏ కాదు, 23 ఉన్నాయి.
నాలుగే.
రాయలసీమ ఒకటే భయ్.
రాయలసీమకా? ఓ.
నాలుగేనా?
రాయలసీమ నాలుగే.
చిత్తూరులో రెండు.
నాలుగేనా?
కర్నూలు, అనంతపూర్.
కడప.
కర్నూలు, అనంతపురం.
మరి.
ఆరు.
ఏయ్,
ఇంకా.
కడప, చిత్తూరు.
ఆరు ఆరు ఉన్నాయి.
సిక్స్.
వీళ్ళిద్దరు అన్నాము చూడప్పా, చూడండి యూట్యూబ్లో ఉంటారు మీరు రేపు పొద్దున మీరు కూడా.
కలుపుకున్నారా?
కాను కాను.
ఈనాడేమో అది మర్చిపోయినా.